ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళడానికి ముందుగా సాయినాథుని ఆశీస్సులు మనందరికీ కూడా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయినాథుని సందేశం తెలుసుకుందామా బిడ్డ? రేపే గురువారం. రేపు సాయంత్రం లోపు ఈ వీడియో నీ కంట పడింది అంటే కనుక నీ జీవితం అనేది ఖచ్చితంగా మారినట్లే తల్లి అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, ఏ మాత్రము నిర్లక్ష్యం చేయకుండా ఈ వీడియోని చూడు తల్లి, నీకే అర్థమవుతుంది అని సాయినాథుడు పంపించే మంచి మంచి సందేశాలన్నీ కూడా అండి, మనకి ఏ సమయానికి ఎవరికి ఏ ఇవ్వాలో అందాలో సాయినాథునికి తెలుసు, ఖచ్చితంగా పంపిస్తారండి. చెప్తున్నారు. ఏం చెప్పబోతున్నారంటే ఈ విషయాన్ని ఈ వీడియోలో. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందనుకో మీకు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో నేను ఎన్నో విధాలుగా బాధపడుతూ ఉన్నప్పుడు సాయినాథుడు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నాకున్న సమస్యలన్నీ కూడా నిజంగా అంటే నిజంగా బాబావారు ప్రతి సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తున్నారు. నాకే కాదండి, నాతో మీ అందరికీ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా సందేశాల రూపంలో మనందరికీ కూడా బాబావారు చక్కని పరిష్కార రూపంగా మనకు చూపిస్తూ ఉన్నారని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. సమస్యలు అనేవి ఎలాంటివైనా సరే వెంటనే పరిష్కరించి చిటికలో మనకు మంచి పరిష్కారం అనేది చూపిస్తున్నారక్క, నిజంగా ధన్యవాదాలు అని ఎంతోమంది కాల్స్ చేసి మన వాళ్ళ సమస్యలను పరిష్కరించుకుంటూ ఉన్నారు. నిజంగా అండి, మనకు ఏదైనా సరే కొత్త ఇబ్బందులు అవి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి అండి. నేను తప్పకుండా బాబావారి గుడికి రేపు బాబావారి సమక్షంలో పెట్టడం అనేది జరుగుతుందండి. మీకు ఖచ్చితంగా బాబావారు మీ సమస్యకు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా ఈ సందేశాన్ని అయితే మీరు వినండి. తప్పకుండా మీకు మంచి పరిష్కారాన్ని చూపిస్తారు అన్న గొప్ప నమ్మకంతో 100కు 1000% నమ్మకంతో కనుక మీరు కనెక్ట్ అయ్యారంటే మీకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇంకా వీడియోకి వెళదామండి. సాధారణంగా రేపు అంటే గురువారం లోపు గనక మనకు ఈ మెసేజ్ అనేది మనకు కంటపడింది అంటే నిజంగా మీ జీవితం మారినట్లే అని అంటున్నారు అని అంటే మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మన జీవితం అనేది కొంచెం మారుతూ ఉంటుంది. అంటే జాతకాలను బట్టి, రాసుల ప్రభావాలను బట్టి కూడా మారుతూ ఉంటుందండి. అలాగేనండి, రేపు గురువారం సాయంత్రం లోపు అంటే ఖచ్చితంగా ఇందులో ఒక మంచి కారణం అనేది ఉంది. అంటే ఈ రేపు సాయంత్రం లోపు మన జీవితంలో అనేది ఏమో మారబోతుంది అని అంటున్నారు అంటే నిజంగా రెండు ఆప్షన్స్ ఉంటాయండి. ఈ రెండు ఆప్షన్స్ అనే కంటే కూడా రెండు అవకాశాలు అనుకుందాం.
ఈ రెండు విషయాలను కూడా మనం బాబావారు రేపటి రోజున మనకు గురువారం కలిసి వచ్చింది, చక్కగా మన జీవితం అనేది చాలా అమోఘంగా ఉంటుంది అని చెప్పబోతున్నారు. ఏంటి ఆ రెండు విషయాలు అని అంటే కనుకండి, ఒకటి అంటే బాబా ఇచ్చేది ఒకటి ఫస్ట్ ఛాన్స్ కానీ రెండో ఛాన్స్ కానీ, ఎవరైతే కనుక మనం ఈ రెండు ఛాన్సుల్లో మనం కనుక ఎవరైతే ఉన్నామో అవి ఖచ్చితంగా మార్చుకుంటే చాలా అవసరం అండి. అంటే రెండు విషయాలు కూడా తీసుకోవచ్చు. అందులో మొదటిది ఏంటి అని అంటే కనుకండి, మనం ఎలా ఫీల్ అవుతాము, రేపు గురువారం రోజున ఏదైనా ఒక ప్లేస్లో మనం లాక్ అయిపోయినట్లుగా, మనం ఎవరో మనల్ని లాక్ చేసినట్లుగా, మనం కొంత నిజమైన ఒక ప్రేమ మన మీద ఎవరైతే చూపిస్తున్నారో అని మనం ఎదురు చూస్తూ ఉంటాం కదండి. అంటే అది హస్బెండ్ అయినా కావచ్చు, మనకు బయట మనకు ఫ్రెండ్స్ అయినా కావచ్చు, లేదంటే మన పిల్లలైనా కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఎవరైనా కానీ అలాంటి ఒక నిజమైన ప్రేమ కోసం మనం పరితపిస్తూ ఉంటాం కదండి. అలా పరితపించినప్పుడు మనకు అనిపిస్తుందన్నమాట, రేపటి రోజున మనకు ఆ సిచ్యువేషన్లో మనం ఎవరైతే ఉన్నామో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అది నిజంగా వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ ఖచ్చితంగా మనం ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఈ పరిస్థితి అనేది మారదా, మన జీవితాంతం ఇలాగే ఉండిపోవాలా బాబా, ఎందుకు నా జీవితం ఇలా ఉంది, ఖచ్చితంగా మార్చండి తండ్రి, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను, నాకంటూ సపోర్ట్ చేయడానికో నాకంటూ ప్రేమగా మాట్లాడడానికి ఒక్క మనిషి కూడా లేరు బాబా అని చెప్పి ఎప్పుడైతే మనం బాధపడుతూ ఉన్నామో, నిజంగా అండి అది పోయిన జన్మలో మనం ఏదో చేసిన కర్మ ఫలాల వల్ల మనం అలా అనుభవించవచ్చు. కానీ ఆ కర్మ ధర్మ ఫలాలు ఖచ్చితంగా మారతాయండి. మారడం కోసమే కదా ఈ విషయాన్ని మన దాకా తీసుకొచ్చారేమో అని నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. నిజంగా ఎవరైతే ఇలాంటి విషయంలో సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా రేపటి రోజున గురువారం రోజున తప్పకుండా వాళ్ళ సిచ్యువేషన్ అనేది మారుతుంది. అండ్ ఎవరి దగ్గర నుంచి అయితే మీరు ప్రేమను ఆశిస్తున్నారో, నిజమైన ప్రేమను ఆశిస్తున్నారో ఆ ప్రేమ అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుందండి. తల్లి నీకు నువ్వు పెట్టుకోవాల్సిందల్లా ఏంటి అని అంటే నిజమైన ఒక నమ్మకం మాత్రమే. నీ సాయి ఉన్నాను అని నీకు నచ్చిన విషయాన్ని నీ దగ్గర నేను చేరుస్తాను అని నువ్వు గనక నమ్మగలిగితే చాలమ్మా అని. ఇంకొక విషయం ఏంటి అని అంటే కదండి ఫ్రెండ్స్, మనం కొంత విషయం కొంత డబ్బు అనేది మనం సేవింగ్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నాం అనుకోండి. ఇలా సేవింగ్స్ చేసుకున్న విషయాన్ని మనం దేనికోసం అయితే ఉపయోగించుకోవచ్చు అంటే, బయట వాళ్ళు అడుగుతున్నారు అంటే ఇంట్రెస్ట్కి ఇవ్వడం కానీ ఇవ్వచ్చా, లేదంటే బిజినెస్లో పెట్టాలా, లేదంటే కనుక మనకు ఇష్టమైన ఒక విషయాన్ని ఒక గోల్డ్ కొనుక్కోవడము, ఒక ల్యాండ్ కొనుక్కోవడమా అనుకోవడము, ఇలాంటి విషయాల్లో కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సొల్యూషన్ అండి బాబా వారు ఇచ్చేది ఏంటంటే, రేపటి రోజున గురువారం రోజు తారీఖు లోపు సాయంత్రం లోపు కనుక ఈ వీడియో కనుక మీకు ఖచ్చితంగా మనకు క్లారిటీ అనేది కలుగుతుందండి. ఖచ్చితంగా ఈ సమస్య అనేది అందరికీ ఉంటుంది. మరి అనేక కొంత మనీ అని మన హ్యాండ్ మన క్యాష్ అనేది ఉంటుంది కదా మన దగ్గర, ఆ మనీ అనేది చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఏం చేస్తే బాగుంటుంది, గోల్డ్ కొందామా బాగుంటుందా, లేదా అంటే ల్యాండ్ కొనుక్కుందామా బాగుంటుందా, మనం బిజినెస్ చేస్తే బాగుంటుందా, ఇలా వాళ్ళు అడుగుతున్నారు పలానా ఇంట్రెస్ట్ ఇస్తాను అని, ఏం చేస్తే బాగుంటుందని కన్ఫ్యూజ్ ఉన్న వాళ్ళందరికీ కూడానండి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. నిజంగా అండి ఇప్పుడున్న జనరేషన్కి బట్టి మనీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి.
మనం చేసే ప్రతి విషయం కూడా ఒక రూపాయి కానివ్వండి, 1,00,000 రూపాయలు కానివ్వండి, ఎంతైనా సరే మనకు ఏమనిపిస్తుంది, మనకు ఖచ్చితమైన ఒక నమ్మకం. 10 మంది 10 రకాలుగా చెప్తూ ఉంటారు, అరే అలా ఇలా చేయరా, ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ బిజినెస్లో పెట్టు, లేదంటే కారు కొనుక్కో, అది కొనుక్కో, బంగారం కొనుక్కో అని అడ్జస్ట్ చేస్తూ ఉంటారు. కానండి అడ్వైజ్ ఇస్తూ ఉంటారు. మనకు మాత్రం మనకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోవాలి. మనమే ఏదైతే ఆలోచిస్తున్నామో మన మైండ్కి తెలుస్తూ ఉంటుందండి. మనకి ఏం చేస్తే ఇంపార్టెంట్ అనేది దొరుకుతుందో మనకు తెలుసు. మిగతా వాళ్ళు మన లైఫ్ని జీవించరు కదండి, మనం మాత్రమే మన లైఫ్ని మనం జీవించగలుగుతాం. కనుక మనకు ఏమనిపిస్తుందో వేస్ట్ అవ్వకూడదు ఒక్క రూపాయి కూడా. కష్టపడి సంపాదించిన డబ్బులు అని ఇన్వెస్ట్ చేస్తున్నాము, మనకు మంచి పేరు కావాలి, స్టాండర్డ్గా మనం ఆ విషయంలో నిలబడాలి అని అంటే కనుక మనం సాయి మీద నమ్మకంతో పెట్టుకుని మనకు గనక ఎక్కువ గనక ఆ విషయాన్ని చేయగలిగితే కనుక నిజంగా ఆ పని సక్సెస్ అవుతుందండి. ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకో బిడ్డ, నీ గురించి నువ్వు ఆలోచించుకో అమ్మా, ఏ విషయం చేస్తే నీకు బాగుంటుంది, ఎవరి మాటలు నువ్వు వినాల్సిన అవసరం లేదు తల్లి అని చెప్పి సాయినాథుడు అయితే మనకు తెలియజేస్తున్నారండి. ఈ రెండు విషయాలు కనుక జీవితంలో మనం మార్చుకోగలిగితే ఖచ్చితంగా రేపటి రోజున మనకు బాబావారు తెలియజేసినట్లుగా ఈ రెండు విషయాలు ఖచ్చితంగా మన లైఫ్లో మార్పు అనేది రాబోతుందని చెప్పి సాయినాథుడు చెప్తూ ఉన్నారండి. ఇది నిజంగా అక్షరాల నిజం ఫ్రెండ్స్. మీరు ఎవరైతే ఉన్నారో ఇలాంటి సిచ్యువేషన్లో మీకు ఓరియంటెడ్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. నిజంగా ఇది మీకు బాబావారు ఇచ్చిన ఒక మెసేజ్ లాగా అనుకోండి, ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు నిజంగా అలాగా అనిపించింది అనుకుంటే కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మరింత మంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మొదటిసారి ఎవరైనా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు పక్కన బెల్ ఇది ఉంది కదండి, అది మీరు కనుక ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ వెంటనే వచ్చేసింది. ఖచ్చితంగా మన జీవితంలో మార్పు దొరకాలి, మీ అందరి కుటుంబాల్లో మంచి అన్నీ జరగాలి అనేది నేను కూడా మనస్ఫూర్తిగా రేపటి గురువారం రోజున గుళ్ళో తప్పకుండా ప్రేయర్స్ అయితే పెడతానండి. మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మన జీవితాల్లో ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు సాయినాథుడు కల్పించాలి అన్న నమ్మకంతో మనం గనక బాబావారిని కనెక్ట్ అయ్యాం కనుక మనం అందరం భారమంతా బాబావారి మీద వేసి మనం ఉంటున్నాం కనుక మనకంతా మంచి జరుగుతుంది అని నమ్ముతూ మీరందరినీ కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.